క్లాప్స్ కొట్టండి అక్కకు, క్లాప్స్ కొట్టండి. లే చిన్ను లే, వెళ్ళు, తేపో బాల్ తేపో, బాల్ తీసుకొచ్చింది లే పో. ఆ లైన్ మీద నడుచుకుంటూ వెళ్ళాలి. దా ఏమైనా పంపి మెల్లగా మెల్లగా. గుడ్, క్లాప్స్ కొట్టండి అందరు. వహీదా వెళ్ళు, వహీదా వెళ్ళు,
లైన్ మీద పోయి తమ్ముని పంపిస్తూ బాల్ తీసుకొచ్చి
వహీదా వెళ్ళు, బాల్ తెపో, బాల్ తెపో.
బాల్ తీసుకొచ్చి ఆమె అయిపోయినాక
గుడ్, క్లాప్స్ కొట్టండి అందరు. ధనుష్ పోనా, మెల్లగా మెల్లగా వెళ్ళాలి. Very good, very good. నువ్వు వెళ్ళు మళ్ళీ, మెల్లగా పెట్టాలి. గుడ్, క్లాప్స్ కొట్టండి అందరు.
వైష్ణవి.
ఇదేంటిది? ఇది ఇది ఆవు. తెలుసా మీకు ఆవు? మరి ఇదేంటిది చూడండి ఒకసారి బొమ్మలు చూడండి. నువ్వు ఇంతకుముందు చెప్పినావు మేక. ఇది బాతు. బాతు. Very good. నేను ఒక కథ చెప్తాను మీకు. అయితే ఒక కోడి ఉందంట. ఆ కోడి గుడ్లు పెట్టి చిన్న చిన్న పిల్లలు వచ్చేసినాయట గుడ్లకి. అయితే ఆ కోడి ఏం చేసింది? ఆ చిన్న పిల్లలను పట్టుకొని గింజలు ఎరుకొని బుక్కడానికి తీసుకొని బయటికి వెళ్ళింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ కోడి కోడి పిల్లలను పట్టుకొని పోయిన తర్వాత ఇంకొక గుడ్డులోంచి ఒక చిన్న కోడి పిల్ల వచ్చిందట. చిన్న కోడి పిల్ల బయటకు వచ్చింది. వచ్చేసి అయ్యో మా అమ్మ ఏది, నేను ఇక్కడున్నా, మా అమ్మ ఏది ఎటు పోయింది అనుకుంటూ అమ్మ అమ్మ అని పిలుచుకుంటూ బయటకు పోయిందట. పోయి ఏం చేసింది, దానికి ఎదురుగా ఒక దగ్గర ఆవు మేత వేసుకుంటా కనబడ్డదట. కనబడంగానే నువ్వు మా అమ్మవా అమ్మ అని పిలిచిందట. పిలవంగానే ఆవేమన్నది, నేను కాదు మీ అమ్మ, నేను కాదు, ఇంకా ముందుకు వెళ్ళు మీ అమ్మ కనపడుతుంది అని చెప్పిందట.
చెప్పింది. చెప్పిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ అమ్మ అమ్మ అని పిలుచుకుంటూ ఆ చిన్న కోడిపిల్ల వెళ్తూ ఉందట. వెళ్తాంటే వెళ్తా అంటే దానికి మేక కనబడింది. మేక గడ్డి మేసుకుంటూ కనబడుతుంది. నువ్వు మా అమ్మవా అని అడిగింది. అడిగేసరికి మేకేమన్నది, నేను కాదు, మీ అమ్మకు రెండే కాళ్ళు ఉంటాయి, రెక్కలు ఉంటాయి, నేను కాదు, నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయి కదా అని చెప్పింది. చెప్పేసరికి ఆహా మా అమ్మకు రెండు కాళ్ళు ఉంటాయా అని మళ్ళీ ముందుకు ఆ చిన్న కోడిపిల్ల వెళ్తా ఉందట. అమ్మ ఎక్కడుంది అమ్మ ఎక్కడుందని వెతుక్కుంటూ వెళ్తా ఉంది. వెళ్తుంటే ఒక దగ్గర బాతు వక్ వాక్ వక్ వాక్ అనుకుంటా కనిపించింది. బాతుకు రెండు కాళ్ళు ఉన్నాయి కదా అని అమ్మా అని ఊరుకుంది. ఊరికేసరికి బాతు ఏమన్నది, నేను కాదు మీ అమ్మను, ఇంకా ముందుకు వెళ్ళు, అక్కడ మీ అమ్మ గింజలు ఏరుకుంటా ఉంటది, గింజలు తింటూ ఉంటది, ఆ గుట్ట దగ్గరికి వెళ్ళు అని చెప్పింది. చెప్పేసరికి చిన్న కోడిపిల్ల ఏం చేసింది, మళ్ళీ గుట్ట దగ్గరికి వెళ్తా ఉందట. వెళ్ళేసరికి ఈ కోడిపిల్లని చూసి ఆ కోడి వాళ్ళ అమ్మ కోడి ఏం చేసింది, చిక్ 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 అని అరిచింది. అరే నమ్ము మా అమ్మ అనుకుంటూ పోయి అమ్మను ఇట్లా పట్టుకుంది. రా నాన్న, నేనే మీ అమ్మను, గింజలు గుక్కు అని చెప్పి చెప్పింది. రా గింజలు గుక్కు అని చెప్పింది. అప్పటి నుంచి మంచిగా ఆ చిన్న కోడిపిల్ల వాళ్ళ అమ్మను చేరుకుంది, సంతోషంగా ఉన్నాయి. క్లాస్ పెట్టండి ఒకసారి.